అంటే దీనికైతే నేను చాలా వరకు లోషన్స్ బాగా క్రీములు పెట్టడం వల్ల బాడీకి అలవాటు అవుతుంది. ఇప్పుడు మనము అన్నం, ఆ ఫుడ్ కూడా యాక్చువల్గా మనకి ఇంతే సరిపోద్ది. మనం ఇంత ఇంత తిని దాన్ని పొట్టని పెంచాం, దానికి ఎంత పెట్టినా అది లోపలికే వెళ్తోంది. ఎగ్జాక్ట్లీ అట్లనే ఆ స్కిన్ కి కూడా అంత క్రీమ్ అవసరం లేదు. మన మీగడ పాలు ఉంటుంది కదా, అది పాలల్లో ఒక చిన్న బౌల్ తీసి పెట్టేసేయండి. మీరు ఫస్ట్ పాలు రాగానే అది పెట్టేసేయండి. అందరికి ఒక స్పూన్ వేసుకొని ఇట్లా రాత్రి పడుకునేటప్పుడు జస్ట్ ఇట్లా రాసుకొని మీరు పడుకున్నారంటే రియల్ గా అడగదు. నాకు తెలియక ఒక 10 ఇయర్స్ బ్యాక్ ఏమో చాలా మంది ఇట్లా లోషన్స్ రుద్దుతూ ఉంటే సరే మనకు కూడా షోక్ ఉంటది కదా అని చెప్పేసి నేను కూడా అది రాసినాను. అంటే లిప్ బామ్ కూడా కొంతమందికి. సో then I understood, అప్పటిదాకా నన్ను డిమాండ్ చేయకపోయేది నా స్కిన్, అంటే అడగకపోయేది. ఎప్పుడైతే నేను అలవాటు చేశానో ఒక 3-4 డేస్ ఇట్లా మర్చిపోయి.